Hello friends, East Coast Weatherman వీక్షకులందరికీ స్వాగతం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ అప్డేట్ ప్రస్తుతం ఏ విధంగా ఉంది, అలాగే మనకి ఈ వారం వ్యాప్తంగా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, బంగాళాఖాతంలో ఈ వారం చివరిలో ఒక తుఫాన్ అయితే మనకి ఏర్పడబోతోంది, ఆ తుఫాన్ యొక్క వివరాలు, ఆ తుఫాన్ ఏ రాష్ట్రంలో మనకి అధికంగా దాని ప్రభావం ఉండనుందో వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనకి ప్రస్తుతం పక్కనే ఉన్న శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి బంగాళాఖాతం దక్షిణ ప్రాంతంలో ముఖ్యంగా నైరుతి బంగాళాఖాతం అలాగే తమిళనాడు ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి కొనసాగుతుంది. కింద పిక్చర్లో మనం చూసుకున్నట్లయితే ఒక సర్కిల్ మనకి తమిళనాడు తీర ప్రాంతం వైపు నేను పెట్టి ఉన్నాను. ఆ పిక్చర్ ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి రానున్న నలభై ఎనిమిది గంటల్లో అంటే మనకి ఇరవై రెండవ తారీఖు కల్లా ఒక అల్పపీడనంగా మనకి మధ్య బంగాళాఖాత ప్రాంతంలోకి వృద్ధి చెందే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మనకి ఉపరితల ఆవర్తనం మనకి ఒక నాలుగైదు రోజుల క్రితమే మనకి ఏర్పడి ఉందండి. ముఖ్యంగా ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వల్ల మనకి గత వారం రోజులుగా మనకి ముఖ్యంగా పదహారవ తారీఖు నుంచి మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సాయంకాల సమయం అలాగే రాత్రికాల సమయంలో మనకి వర్షాలు అయితే వర్షాలు అయితే నమోదవడం జరుగుతుంది. సో ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి తెలుగు రాష్ట్రాల్లో మరొక మూడు రోజుల పాటు వర్షాలు అయితే మనకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇకపోతే ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి రానున్న నలభై ఎనిమిది గంటల్లో ముఖ్యంగా మధ్య బంగాళాఖాత ప్రాంతంలోకి వచ్చేసరికి ఒక అల్పపీడనంగా మారి ఆపై మనకి తదుపరి నలభై ఎనిమిది గంటల్లో మనకి ఇరవై నాలుగవ తారీఖు కల్లా ఒక వాయుగుండంగా మారే అవకాశం కూడా మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. సో ఈ ఈ తుఫాను మనకి మధ్య బంగాళాఖాతంలోకి వచ్చేసరికి మనకి ముఖ్యంగా చూసుకుంటే అటు మనకి ఒడిశా కావచ్చు, పశ్చిమ బంగాల్ లేదా బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం మనకి దాదాపు ముప్పై నుండి యాభై శాతం వరకు కనిపిస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే అవకాశం మనకి ఒక ఇరవై శాతం కనిపిస్తుంది. అది కూడా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా ప్రాంతాలకి వెళ్ళే అవకాశం అయితే మనకి మనకి కొంతమేర కనిపిస్తుంది. కానీ పూర్తిగా అయితే క్లారిటీ తుఫాన్ ట్రాక్ పట్ల అయితే మనకు లేదండి. ఎక్కువ శాతం మనకి ఉత్తరాది వైపు వెళ్ళే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. తుఫాన్ ట్రాక్ గురించి మనం చివరిలో మళ్ళీ చెప్తాను ఒకసారి. దాని యొక్క అంటే తుఫాన్ యొక్క చాలా అంటే దాని ఫ్యాక్టర్స్ ఉంటాయండి. తుఫాన్ అనేది ఇప్పుడు ఫామ్ అయిందంటే అది ఏ దిశలో వెళ్ళాలనేది చాలా అంటే చాలా ఫ్యాక్టర్స్ అంటే ఏంటంటే దానికి తగ్గట్టు మనకి చాలా లైక్ ఏంటంటే చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. డబ్ల్యూడి ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే కొరోలిస్ ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే మనకి ఎంజేఓ ఎఫెక్ట్ కావచ్చు, ఇలాంటి రకరకాల మనకి స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కాబట్టి వాటి ప్రకారం తుఫాన్ అనేది మనకి ట్రాక్ అనేది కదులుతూ ఉంటుంది. సో ఆ ట్రాక్స్ అన్ని చూసుకుని మనం ఒక అప్డేట్ అయితే ఫైనలైజ్ మనం చేయొచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే నెక్స్ట్ నేడు నేడు వర్షాలు ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండనున్నాయి, ఏ ప్రాంత ఏ జిల్లాల్లో మనకి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో కావచ్చు, కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఇప్పుడు చూసుకుందాం. మనకి నేడు అధికంగా మనకి చూసుకుంటే మనకి కోస్తాంధ్రలోని అప్ టు మనకి కృష్ణా, ప్రకాశం, అలాగే మనకి గుంటూరు, కావలి, నెల్లూరు ప్రాంతాల్లో మనకి ఎక్కువ చోట్ల మనకి చెదురుమదురుగా మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇక రాయలసీమలో మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. ఇంకా దక్షిణ తెలంగాణ అలాగే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలో కొన్ని భాగాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఈరోజు మనకి కనిపిస్తుందండి. ముఖ్యంగా జిల్లాల వారీగా ఒకసారి చూసుకుందాం. ఈరోజు వర్షాలు చూసుకుంటే మనకి అటు మనకి తూర్పు గోదావరి జిల్లా, అలాగే మనకి కోనసీమ జిల్లాలో పలు ప్రాంతాలు, ఏలూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, కృష్ణా, పల్నాడు, అలాగే నెల్లూరు జిల్లా కావచ్చు, ఇంకపోతే తిరుపతి, చిత్తూరు జిల్లాలో పలు ప్రాంతాలు, ఇంకా కడప, అలాగే అన్నమయ్య జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, కర్నూలు, నంద్యాల, అలాగే అనంతపురం, సత్యసాయి డిస్టిక్లో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే మనకి కొండ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అలాగే మనకి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే వర్షాలు ఉండే అవకాశం మనకి కనిపిస్తుంది. విశాఖ నగ విశాఖపట్నం నగరంతో పాటు దాని పరిసర ప్రాంతాల్లో మనకు ఈరోజు తక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా తేలికపాటి జల్లులు తప్ప విశాఖపట్నం నగరంలో ఎక్కువ ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి అంత మాత్రం ఈరోజు కనిపించడం లేదండి. ఒకసారి తెలంగాణ విషయానికి వద్దామండి. తెలంగాణ విషయం తెలంగాణ తెలంగాణ జిల్లా జిల్లాల్లో మనకి ఈరోజు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలైన నల్గొండ, అలాగే మనకి సూర్యాపేట, ఇంకా పోతే మనకి వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, అలాగే మహబూబాద్ మహబూబాద్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంకాల సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంతో సహా మనకి దాని పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం నేడు కూడా మనకు కనిపించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రికాల సమయం, అలాగే సాయంకాల సమయం, మధ్యంకాల సమయంలో ఈ వర్షాలు మనకి నమోదవుతూ ఉంటాయండి. ఇకపోతే మనకి ఈ వారం వ్యాప్తంగా వర్షాలు అంటే ఇప్పటివరకు నేడు ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయని చూసుకున్నాం. ఇప్పుడు ఈ వారం వ్యాప్తంగా అంటే ఇరవైవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయని ఒకసారి చూసుకుందాం. ఈ వారం వ్యాప్తంగా వర్షాలు చూసుకున్నా మనకి మధ్య కోస్తాంధ్ర, అలాగే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకున్నా మనకి కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య జిల్లా, అన్న అనంతపురం జిల్లా, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, విజయవాడ, ఎన్టీఆర్, కోనసీమ ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి డిస్టిక్స్, ఇంకా రాజమండ్రి పరిసర ప్రాంతాలు మనలో మనకి ఎక్కువగా వర్షాలు మనకి ఈ వారం వ్యాప్తంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోందండి. అది కూడా వారం వ్యాప్తంగా మనకి డైలీ ఉండవండి, ఒకరోజు మనకి తగ్గుతూ మళ్ళీ ఇంకో రోజు పెరుగుతూ ఉంటాయండి. తుఫాను ఎప్పుడైతే మనకి బలంగా మారుతుందో అప్పటి నుండి వర్షాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా తగ్గిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వారం చివరిలో మనకు తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు ఇరవయో తారీఖు అంటే ఇరవై ఐదవ ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదవ తారీఖు మధ్య మనకి ఒక తుఫాన్ అనేది ఏర్పడే అవకాశం బంగాళాఖాతంలో కనిపించే అవకాశం ఎక్కువ కనిపిస్తోందండి. తుఫాను ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మనకి వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే తుఫాను యొక్క బలం అంటే తుఫాన్కి ఒక బలం కావాలంటే దాని చుట్టుపక్కల ఉన్న తేమను మొత్తం లాక్కుంటుంది. అంటే మిగతా రాష్ట్రాల నుంచి ఉన్న తేమ అంతా అది లాక్కునే సమయంలో మనకి ఏంటంటే పూర్తి స్థాయి పొడి వాతావరణం నెలకొంటుంది. ఆ టైంలో మనకి బంగాళాఖాతంలోని బలమైన మేఘాల గుంపు అనేది ఏర్పడి తుఫాను కేంద్రం చుట్టూ మేఘాలు చుట్టూ మేఘాలు అనేవి బలంగా ఉండ ఉంటుంటాయి. ఎందుకంటే దానికి తేమ శాతం అధికంగా కావాలంటే మన రాష్ట్రాల నుంచి లాక్కున్న క్రమంలో మనకి పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం తుఫాను బలంగా మారే అవకాశం, బలంగా ఉండేటప్పుడు మనకి పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి.
ఈ వారం చివరి వరకు మనకు వర్షాలు తెలంగాణలో కొన్ని ప్రాంతాలకే పరిమితం అవనుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలకు మాత్రమే ఈ వారం వ్యాప్తంగా వర్షాలు ఉండే అవకాశం మనకి తెలంగాణ జిల్లాలో కనిపిస్తోందండి. కోస్తాంధ్ర, రాయలసీమలో అయితే మనకి ఎక్కువ చోట్ల ఈ వారం చివరి వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవై నాలుగవ తారీఖు వరకు అధిక అధిక ఎక్కువ చోట్ల వర్షం ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఇదండి మనకి చూసుకుంటే వర్షాల తీవ్రత. ఇప్పుడు తుఫాన్ గురించి మాట్లాడుకుందాం. తుఫాను ఏ ఏ జిల్లా, ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది అంటే మనకి నేనైతే ప్రజెంట్ మూడు ట్రాక్లు అయితే మీ ముందు ఉంచుతానండి. చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశాకు వెళ్ళే అవకాశం మనకి ముప్పై శాతం కనిపిస్తోంది. ఇంకపోతే మనకి వెస్ట్ బెంగాల్ అలాగే ఉత్తర ఒడిశా ప్రాంతాలకు వెళ్ళే శాతం మనకి యాభై శాతం కనిపిస్తోంది. అంటే ఏంటంటే ముఖ్యంగా మనకి వేసవి కాలంలో వచ్చే తుఫాన్లు ఎక్కువ శాతం మనకు బంగ్లాదేశ్ అలాగే పశ్చిమ బంగాల్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఫోనీ తుఫాన్ మనకి ఒడిశా తీరాన్ని తాకింది. అలాగే రెండు వేల ఇరవైలో వచ్చిన అంపన్ తుఫాన్ కూడా మనకి వెస్ట్ బెంగాల్లో తీరం దాటింది. అలాగే లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన మోచా తుఫాన్ కూడా బంగ్లాదేశ్ అలాగే మయన్మార్ వైపు వెళ్ళిపోయింది. సో చరిత్రలో చూసుకుంటే మనకి తుఫాన్లు వేసవికాలంలో వచ్చే తుఫాన్లు ఎక్కువ శాతం మనకి ఉత్తరాది వైపు ప్రయాణిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఈసారి కూడా తుఫాన్లు ఉత్తరాది వైపు ప్రయాణించే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అధికంగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ముప్పు అయితే మనకి తక్కువగానే ప్రస్తుతం మనకి ఉన్న మోడల్స్ ప్రకారం అయితే తక్కువగా ఉండే అవకాశం అయితే తుఫాను ముప్పు ఎక్కువగా ఉండే అవకాశం అయితే లేదండి. కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన ప్రజలైతే మాత్రం ఉత్తరాంధ్ర వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే తుఫాను కొంచెం మనకి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా వచ్చే అవకాశం ఒక ముప్పై శాతం కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ప్రస్తుతం తుఫాను గురించి అయితే మనకి క్లారిటీ అయితే ఏంటంటే ఇరవై రెండవ తారీఖున అల్పపీడనం ఏర్పడుతుంది. మధ్య బంగాళాఖాతంలో ఇరవై నాలుగో తారీఖున ఒక వాయుగుండంగా మారి ఆపై మనకి తుఫానుగా ఇరవై ఐదవ తారీఖు మనకి మనకి బంగాళాఖాతంలో మారి మనకి ఇది ఉత్తరాది వైపు పయనించే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తోందండి. తుఫాన్ పట్ల ఫేక్ న్యూస్లు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు దూసుకొస్తుందని ఎవరైనా చెప్తే మీరు వెంటనే నమ్మద్దు. ఇంకా తుఫాన్ పట్ల క్లారిటీ అయితే మనకి ప్రస్తుతం ఇంకా లేదు. నేనే తుఫాన్ పట్ల క్లారిటీ ఎల్లుండో అంటే ఇరవై రెండవ తారీఖున మనకి అల్పపీడనం ఏర్పడగానే నేను అది అప్డేట్ ఇస్తాను. అల్పపీడనం ఏర్పడగానే మన తుఫాన్ దిశపై మనకి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే వస్తుందండి. ప్రస్తుతం మనం చూసుకుంటే నేడు వర్షాలు చాలా ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. ఈ వారం వ్యాప్తంగా మనకి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అలాగే తూర్పు జల తెలంగాణ జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరి మన ఛానల్లో అయితే డైలీ వీడియోస్ నేను పోయిన వారం అయితే అప్లోడ్ చేయలేదు. ఇక ఈ రోజు నేను చూసుకుంటే మనకి డైలీ వీడియోస్ అయితే వచ్చే మనకి ఋతుపవనాల టైం వరకు ఉండే అవకాశం డైలీ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఋతుపవనాల సీజన్ గురించి కూడా నేను త్వరలో అప్డేట్ ఇస్తాను. అండమాన్ అయితే నిన్నైతే మనకు ఋతుపవనాలు అయితే తాకాయండి. రానున్న రోజుల్లో కేరళలో మనకు ఒక పది రోజుల్లో మనకు ఋతుపవనాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you for watching అండి.